రైట్, ఇక బీసీ మాట బీహార్కు మూట, సీఎం మంత్రుల ఢిల్లీ పర్యటన ఆంతర్యం ఇదేనా? యాభై యాభై రెండవసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పట్టం కట్టిండ్రు, ఢిల్లీకి ప్రయాణం కట్టిండ్రు. చేసిందేమీ లేదు, తెలంగాణ రాష్ట్రానికి ఒరగబెట్టింది ఏమీ లేదు. కానీ యాభై రెండు సార్లు ఇప్పటితోనే ఢిల్లీకి ప్రయాణం కట్టిండ్రు. ఎక్కడ ఎక్కడ దేశంలో ఎక్కడ ఎన్నికలైనా తెలంగాణ రాష్ట్రం నుంచే మూటలు ముడతా ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రం నుంచే పైసలు పోతా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం మొన్న బీహార్ బీహార్ ఎన్నికల పర్యటనలో ఏదైతే ప్రచారంలో భాగంగా తెలంగాణ హెలికాప్టర్ అక్కడికి, అంతకుముందు ఏ రాష్ట్రంలో ఎన్నికలైనా, మహారాష్ట్రలో ఎన్నికలైనా, హర్యానాలో ఎన్నికలైనా తెలంగాణ రాష్ట్రం నుంచి హెలికాప్టర్ పోవాలి, తెలంగాణ రాష్ట్రం పైసలే అక్కడ వాడబడాలి, తెలంగాణ రాష్ట్రం సొమ్మే దోషిపెట్టాలి, తెలంగాణ రాష్ట్ర ప్రజలనే ఆగం చెయ్యాలి, ఇంకేమీ లేదు. అక్కడ బీహార్ ఎన్నికల ప్రచారంలో భాగంగా పత్రికా ప్రకటనలు, తెలంగాణ రాష్ట్రంలో ఇవి చేసిండ్రు, తెలంగాణ రాష్ట్రంలో అవి చేసిండ్రు, తెలంగాణ రాష్ట్రంలో అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిండ్రు, తెలంగాణ రాష్ట్రంలో నలభై లక్షల మంది రైతులకు రుణమాఫీ చేసిండ్రు. ఇదే, ఇంకేమీ లేదు. ఈ డబ్బాలు కొట్టుడు, ఈ బాకాలు కొట్టుడు తప్ప ఇంకా అందులో ఏమి లేదు. సందడి ఘోష అన్నట్లు మొత్తం మీద ఇవే ప్రకటనలు. తెలంగాణ ప్రజా సొమ్ము ప్రజాధనము వృధా చేస్తా ఉన్నారు. ఇక లేక లేక గెలిచింది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అని వీళ్ళు దోసుకునేటి వీళ్ళు దోపుకానికి తలిగినరు. ఇక ఆడ బీహార్లో లేకపోతే ఇంకో ఇంకో జాగాలలో ఎన్నికలైతే ఆ ఎన్నికలకు కూడా ఇక్కడ నుంచే మూటలు మోస్తా ఉన్నారు. ఇక మూటలు మోయకపోతే అసలుకే ఎసరొత్తది కదా. ఈ మూటలు మోత్తనన్నా ఉండాల్సిన సీటు పది రోజులు పది కాలాల పాటు ఉంటుందని అనుకుంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలియదు. కానీ ఏడ ఎన్నికలైనా ఇప్పటికే మూటలన్నీ ఢిల్లీకి పోతాన్నాయి, నిధులన్నీ పక్క రాష్ట్రానికి పోతాన్నాయి, నియామకాలు కూడా పక్క రాష్ట్రానికి పోతా ఉన్నాయి, నీళ్లు కూడా పక్క రాష్ట్రానికి ఇవ్వడానికి సిద్ధపడ్డారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం నుంచే సంపద అంతా కొంటపోయి ఎన్నికలలో ఖర్చు పెడతా ఉన్నారు. బీసీ ఏడనల్లా బీసీ ముచ్చట ముంగటేసుకుంటున్నారు. నలభై రెండు శాతము నలభై రెండు శాతము పార్టీ పరంగా ఇస్తామని చెప్పేసి డిసైడ్ చేసిండ్రు కదా, అయిపోయింది, చేతులు లావట్టిండ్రు కదా. ఢిల్లీలో జంతర్ మంతర్ కానే చేతులు లావట్టిండ్రు కదా. గాడపోయి ధర్నా పెడితేనే rahul gandhi రాకపాయే కదా, ప్రియాంక గాంధీ రాకపాయే కదా. ఇంకెక్కడ బీసీ వాదం వల్ల వీళ్ళేంది ఇచ్చేది, వీళ్ళేందొల్ల ఇచ్చేది తోకమట్ట. ఆల్రెడీ స్థానిక సంస్థల ఎన్నికలలో పార్టీ పరంగా పోతే బీసీల సంఖ్యనే ఎక్కువ ఉంటుంది తెలంగాణ రాష్ట్రంలో. పల్లెలలో ఆ యాభై రెండు శాతం ఆల్రెడీ ఉండనే ఉండే. వీళ్ళు ఇచ్చేదేంది తోకమట్ట? నలభై రెండు శాతం పార్టీ పరంగా పార్టీ పరంగా ఇస్తా అని చెప్పేసి ప్రకటించుకున్నాడు, అయిపోయింది పార్టీ పరంగా. మళ్ళీ దాని మీద ఏం డిసైడ్ చేస్తాడు, ఏం నిర్ణయం తీసుకుంటాడు? తెలంగాణ రాష్ట్రంలో ఈడ ఓటు చోరు అని చెప్పేసి rahul gandhi మాట్లాడుతుండు కదా, ఈడ బీసీ రిజర్వేషన్లు చోరు చేస్తా ఉన్నాడు rahul gandhi. మాట్లాడాలి ఇప్పుడు, బీసీ రిజర్వేషన్లు చోరు చేస్తా ఉన్నాడు, ఓటు చోరు అన్నాడ మాట్లాడుతున్నాడు కదా. యావత్తు బీసీ బిడ్డలను చోరు చేస్తా ఉన్నారు ఇక్కడ.
బీసీ రిజర్వేషన్ చోరు చేస్తా ఉన్నారు. ఇప్పట్లో స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టేటట్టు లేరంటే ఇక అయిపోయింది. ఫార్టీ టూ పర్సెంట్ పార్టీ పరంగా అని చెప్పేసి నిర్ణయం తీసుకొని పోతారట, అయిపోయింది, అయ్యాటు గుడిసిట్టు అన్నట్లు అయిపోయింది కథ. కానీ మళ్ళీ ఈ ఫార్టీ టూ పర్సెంట్ కోటాపై న్యాయ నిపుణులతో సంప్రదింపులు ఉత్తమాటే. కాంగ్రెస్ ఎంపీ సంఘ్వి సింఘ్వీతోనే భేటీ, పార్టీ ట్రెజరర్తో కూడా సంధానకర్తగా వ్యవహరించిన జాతీయ కాంగ్రెస్ కార్య కార్యదర్శి రెండు గంటల పాటు సమావేశం. బీహార్ పైనే ప్రధానంగా చర్చ. బీహార్ ఎన్నికల ఫండింగ్ బాధ్యత తెలంగాణకు అప్పగింత. కథం, tata bye bye good bye. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఏడేసిన గొంగడి గానే ఉన్నది. ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అటుకెక్కినాయి. ఆ ఆరు గ్యారెంటీలు ఇల్లో ఒక ఫ్రీ బస్ అమలు చేస్తే ఆర్టీసీ ఉద్యోగులను ఎన్ని తిప్పలు పెట్టాలో అన్ని తిప్పలు పెడతా ఉన్నారు. ఆర్టీసీ ఒకవైపు నష్టాలలో ఇంకో ఇంకా కుంకా ఇంకా సచిన పాముని ఇంకా చంపినట్టు నష్టాలలో కూరుకపోతా ఉన్నది. ఆర్టీసీ విలీనం మాట దేవుడెరుగు. ఆ ఫ్రీ బస్ ముచ్చట పక్కకు పెడితే మొత్తం మీద ఏ గ్యారంటీ అమలు కాలే తెలంగాణ రాష్ట్రంలో. అన్ని విధాల ప్రజలను దోకా చేసుకుంటా మనం కట్టిన పన్నులు, తీసుకొచ్చిన అప్పులు అన్ని మూట కట్టి ఏడ ఎన్నికలైతే ఆడ ఫండింగు. ఇంకా ఇంకో ఆప్షన్ లేదు. ఒకటి కర్ణాటక, ఆల్రెడీ కర్ణాటక దివాలా తీసే దిశగా ముంగడికి పోతా ఉన్నదట, మాట్లాడుతూ ఉన్నారు. రెండోది తెలంగాణ రాష్ట్రం. ఈ రెండు తప్ప ఇంకేమీ లేదు కాంగ్రెస్ పార్టీకి. సంపదనంతా కొల్లగొట్టుకొని మూటలు మోసుకుంటా తెలంగాణ రాష్ట్రం నుంచే మూటలు మోసుడు, తెలంగాణ రాష్ట్రం నుంచే ఎన్నికలకు ఫండింగ్ చేసుడు. ఎన్నికల బాధ్యత మొత్తం, బీహార్ ఎన్నికల ఫండింగ్ బాధ్యత మొత్తం తెలంగాణకు అప్పగించిరట. నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి మాట్లాడడానికి పోతే రాహుల్ గాంధీతో చర్చలు జరపాలి, ప్రియాంక గాంధీతో మాట్లాడాలి, లేకపోతే అగ్రనాయకత్వంతో మాట్లాడాలి, ట్రెజరర్తో మాట్లాడుడేంది? బీహార్ ఎన్నికల గురించి ఎక్కువగా ప్రస్తావన తీసుకొచ్చుడేంది? అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, మన సంపద అంతా మోసుకొని పోతా ఉన్నారు. బీహార్ ఎన్నికల్లో ఫండింగ్ బాధ్యతను తెలంగాణకి అప్పగించారా? రెవెన్యూ ఆర్థిక శాఖ మంత్రులతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ట్రెజరర్తో భేటీ అయింది. అందుకేనా ఈ సమావేశానికి జాతీయ కాంగ్రెస్ కార్యదర్శి సమన్వయకర్తగా వ్యవహరించారా? తెలంగాణ నుంచి మంత్రివర్గం అంతా ఢిల్లీ వచ్చింది ఎందుకేనా? నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల మీద న్యాయ సలహా అనేది వారి ఢిల్లీ ప్రయాణానికి కప్పిన ముసుగా? అంటే ఢిల్లీలో జరిగిన ప్రతి పరిణామం అవుననే సమాధానమే ఇస్తున్నది. తెలంగాణ మంత్రివర్గం సోమవారం పోలోమని ఆ పోలోమని గుంపగుత్తగా ఢిల్లీకి చేరడం వెనుక భారీ వ్యూహమే ఉన్నట్టు, ఇది బీసీ మంత్రులకు తెలియకుండా జరిగిపోయినట్టు అత్యంత విశ్వసనీయంగా తెలిసింది. మరి బీసీ మంత్రులు బీసీల గురించి మాట్లాడడానికి పోతే నలభై రెండు శాతం రిజర్వేషన్ పార్టీ పరంగా అని చెప్పేసి మాట్లాడడానికి పోతే మరి బీసీ మంత్రులకు తెలియకుండా ఎందుకు జరుగుతుంది? మే కీలక పాత్ర పోషించాల్సింది పొన్నం ప్రభాకరు, టీపీసీసీ అధ్యక్షుడు, ఇటు పోతే కొండా సురేఖ, వాకిటి శ్రీహరి, వీళ్ళే కదా బీసీ మంత్రులు. వీళ్ళకి తెలియకుండా పోవుడేంది మరి? వీళ్ళకి తెలవనీయకుండా జరుగుడేంది? అంటే ఈ ఒక్క పాయింట్ అర్థం చేసుకోవచ్చు. ఇది ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం కాదు, న్యాయ నిపుణుల కోసం కాదు, సలహా తీసుకునేందుకు కాదు, కేవలం బీహార్ ఎన్నికల ఫండింగ్లో బాధ్యతలు తీసుకోవడం కోసమే.
అంటే ఢిల్లీలో జరిగిన ప్రతి పరిణామం తెలంగాణ మంత్రివర్గం సోమవారం పోలోమని గంపగుత్తగా ఢిల్లీకి బయలుదేరిండ్రు. స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశంపై సీనియర్ న్యాయ నిపుణుల బృందం సలహా తీసుకునేందుకే cm revanth reddy కొంతమంది మంత్రులు పోయిర్రని దీనికి రంగు పూసిండ్రు. కానీ అసలు కథ ఈ మూటలు మోసుకపోవడానికి ఫండింగ్ అన్నట్లు.